పాంచాల రాజ్యాన్ని పాలించే ద్రుపదరాజు కుమార్తె ద్రౌపది. పంచపాండవుల భార్య అయిన ద్రౌపది మహాభారతంలో కీలక పాత్రధారి. పాంచాలి అసలు ఐదుగురిని ఎలా వివాహమాడింది, పాండవులతో కాపురం ఎలా చేసిందనే విషయంపై చాలా మందికి సందేహాలున్నాయి. ద్రౌపది తన ఐదుగురు భర్తలతో ఎలా మెలిగేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాభారతం హిందువులకు అత్యంత పవిత్రమైన ఇతిహాసం. ద్రౌపది వస్త్రాపహరణంతో మొదలై కౌరవ పాండవుల యుద్ధం, శ్రీకృష్ణుడి విశ్వరూప సందర్శనం, ఇలా ఎన్నో అద్భుత ఘట్టాలు మహాభారత కావ్యంలో కనిపిస్తాయి. ఇందులో అత్యంత కీలక పాత్రధారి ద్రౌపది. పాంచాల రాజకుమార్తె అయిన ద్రౌపది పంచపాండవులను పెళ్లాడుతుంది. మత్స్య యంత్రాన్ని ఛేదించిన అర్జునుడిని ద్రౌపది వరించింది. ఆ తర్వాత అర్జునుడు ఆమెను కుంతి వద్దకు తీసుకెళ్తాడు. తాను ఓ బహుమానాన్ని గెలుచుకున్నానని తల్లి కుంతీదేవికి చెబుతాడు. పరధ్యానంలో ఉన్న కుంతీదేవి తల తిప్పకుండానే అన్నదమ్ములు ఐదుగురు పంచుకోమని చెబుతుంది. తల్లి మాట ప్రకారం వ్యాసుడి సమక్షంలో పాండవులు ఐదుగురు ద్రౌపదిని పెళ్లాడతారు. ద్రౌపది తన భర్తలతో సఖ్యతగా మెలిగేది. ఐదుగురి మధ్య విభేదాలు రాకుండా ఉండేందుకు పాండవులు ఓ నియమం పెట్టుకున్నారు. ద్రౌపది కొన్ని నెలల పాటు ఒక్కొక్కరి దగ్గర ఉంటూ వచ్చేది. ఆ సమయంలో మరొకరు ద్రౌపది ఉన్న చోటుకు వెళ్లకూడదనేది నియమం. అలా వెళితే నియమం తప్పినందుకు వెళ్లిన వారు అరణ్యవాసం చేయాల్సి ఉంటుంది. అయితే అర్జునుడికి ఓసారి ఈ నియమం తప్పే పరిస్థితి వస్తుంది. ఓ వ్యక్తి అర్జునుడి దగ్గరకు వచ్చి తన పశువుల్ని కొందరు దొంగలించారని తనను రక్షించాలని కోరుతాడు. అయితే అర్జునుడి విల్లు ధర్మరాజు వద్ద ఉంటుంది. ఆ సమయంలో ద్రౌపది ధర్మరాజు వద్ద ఉంటుంది. నియమం తప్పుతానని తెలిసినా అర్జునుడు ధర్మరాజు వద్దకు వెళ్లి విల్లు తీసుకుంటాడు. ఆ తర్వాత అరణ్యవాసం చేస్తాడు. ఒక భర్త నుంచి మరొక భర్త వద్దకు ద్రౌపది కన్యగానే వెళ్లేదట. ఆమె అందరిలాగా తల్లి కడుపున పుట్టలేదు. సంతానం కోసం ద్రుపదుడు చేసిన యజ్ఞం నుంచి దృష్టద్యుమ్నుడు, ద్రౌపది జన్మించారు. అగ్ని నుంచి పుట్టిన ద్రౌపది శిశువుగా జన్మించలేదు, ఏకంగా యుక్త వయసుతో జన్మించింది. అందువల్లే ఈమెను యజ్ఞసేని అంటారు. ఒక భర్త నుంచి మరో భర్త వద్దకు వెళ్లే సమయంలో ఆమె అగ్నిలోంచి నడిచేది. ఆ తర్వాత తిరిగి కన్యగా అయ్యాక మరో భర్త వద్దకు వెళ్లేది. అందుకే మహాపతివ్రతల్లో ఒకరిగా ద్రౌపదికి ఎప్పుడూ సమున్నత స్థానం ఉంటుంది.